Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mister Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.
Hi, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు? ఆల్రెడీ ఇంతకు ముందు షార్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, మా మామిడికాయలు ఇక మగ్గబెట్టడానికి రెడీగా ఉన్నాయని చెప్పి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేవగానే ఈ పనితోనే ఈ రోజునైతే స్టార్ట్ చేసాము. నైట్ మేము చూసుకోలేదు, మంచి మామిడి పండు పడింది, చెట్టు మామిడి పండు. ఇది ఎంత టేస్ట్గా ఉంటుందో. కాకపోతే అది తినే ఛాన్స్ నాకు మా పెద్దమ్మాయి ఇవ్వలేదు. ఆయన అడిగేసరికి సరేలే పాపం అని చెప్పేసి సాక్రిఫైస్ చేసేసాను, ఇచ్చేసాను.
Thank you. చెట్టు పండు.
మామిడికాయలు మీరే విధంగా మగ్గ పెడతారో కామెంట్ చేసేయండి. మేమైతే గడ్డిని ఉపయోగించి, ఒక బుట్టను ఉపయోగించి మామిడికాయల్ని మగ్గ పెడతాం. నాకైతే పెద్దమాయ ఇలా మామిడికాయలు దించుతుంటే అస్సలు నచ్చటం లేదు. ఒక విధంగా అయితే ఇష్టం. ఫోర్ are five డేస్లో చక్కగా మామిడి పళ్ళు తినాలి అనే ఆలోచన అయితే మాత్రం బాగుంది. కానీ ఇలా మామిడి పళ్ళు అన్నీ కూడా దించేస్తుంటే చెట్టు అంతా కూడా బోడుగా అయిపోతుంది. మా ఇంటి ముందు మామిడి చెట్టు గుత్తు గుత్తులు మామిడికాయలతో ఎంత నిండుగా ఉండేదో, చెట్టు మొత్తం కూడా అంత బోడుగా అయిపోతుంది ఇవి దించేస్తుంటే. ఈ మామిడికాయలు తెంచుతుంటే నాకు ఒకటే అనిపించింది, మనం ఎంత బ్లెస్డో కదా, అస్సలు మందులు ఉపయోగించకుండా పండించిన ఈ మామిడి పళ్ళని ఒక నాలుగైదు రోజుల్లో చక్కగా తినబోతున్నామని.
ఫైనల్లీ ఇలా అయితే మామిడికాయలు అన్నీ దించేసి మగ్గబెట్టేసాం. ఇక four or five days wait చేయడమే ఈ మామిడి పళ్ళు కోసం.
ఆ తర్వాత ఆన్లైన్లో ఒక బోర్డ్ని ఆర్డర్ చేసాము సిక్స్ డేస్ బ్యాక్. అది వచ్చింది. అది అన్బాక్స్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఇక్కడ నేను ఒక్కదాన్నే కనిపిస్తున్నాను, కానీ నా చుట్టూ కూడా ఇక్కడ ఫైవ్ మెంబర్స్ పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఎంత వేగం ఓపెన్ చేస్తే అంత వేగం డ్రా చేయడానికి రెడీగా ఉన్నారనమాట. ఒకే దెబ్బకు రెండు పిట్లు అన్నట్టుగా ఉంటుందని చెప్పి ఇక్కడ నేను టూ ఇన్ వన్ బోర్డ్ తీసుకున్నాను. ఇది మార్కర్స్తో ఉపయోగించుకోవచ్చు, అలాగే చాక్ పీస్తో కూడా ఉపయోగించుకోవచ్చు ఈ బోర్డు. ఒకే విధంగా మనం ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి అని చెప్పి ఇలా రెండు విధాలుగా ఉపయోగపడేట్టు ఈ బోర్డు తీసుకున్నాను. చాలా స్ట్రాంగ్గా ఉందనిపిస్తుంది. మా కన్నయ్య చేతిలో, మా పిల్లల చేతిలో ఎన్ని రోజులు ఉంటుందా అని చెప్పి చూడాలి మరి. ఇది ఎందుకు తీసుకున్నానంటే మా కన్నయ్యకి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం. అట్ the same time నాకు కూడా, నేను నేర్చుకున్నట్టు ఉంటుంది, ఆడికి నేర్పినట్టు ఉంటుంది అని చెప్పి ఇలా బోర్డు అయితే తీసుకున్నాను. అంతా బాగుంది, కానీ ఈ బోర్డు మరి ఫస్ట్ ఓపెన్ చేసేది ఎవరు? నా చుట్టూ ఐదుగురు పిల్లలు ఉన్నారని ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కదా. వాళ్ళు ఎప్పుడా ఎప్పుడా అని వెయిట్ చేస్తున్నారు. ఎవరు ఫస్ట్ ఓపెన్ చేస్తారో అన్నదానికి గొడవ పడుతున్నారు. వాళ్ళకి సొల్యూషన్ నేను ఇలా ఇచ్చాను.
Ready, one two three start go. ఎవరికి నచ్చింది వాళ్ళు రాయండి.
మా కన్నయ్య అయితే ఇలా రాస్తాడని నేను కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా నేను కూడా చెప్పలేదు ఇలా రాయాలి అని చెప్పి. వాడికి ఏది నచ్చితే అది రాస్తాడులే అని చెప్పి అలా విడిచిపెట్టాను. వాడు రాయాలనుకున్నది ఓం నమ శివాయ. అది కూడా వాడు రాసాకే నాకు తెలిసింది. ఓం నమ శివాయ అన్న ఫీలింగ్ తెలుగులో కరెక్ట్గా రాయకపోయినా వాడికి వచ్చిన తెలుగుతో అలా రాశాడు. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. మా ఈ లిటిల్ రాకెట్స్కి ఇంత టాలెంట్ ఉన్నదే అన్న విషయం నాకు వాళ్ళకి మార్కర్స్ బోర్డు ఇచ్చాకే నాకు అర్థమైంది వాళ్ళ టాలెంట్ అంతా కూడా. ఇంతే ఈరోజు video. Bye, have a good day.